ఎంప్లాయ్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ద్వారా ఉద్యోగుల జీతంలో నుంచి ప్రతి నెల PF డబ్బు జమ అవుతుంది. చాలా మంది ఉద్యోగులు ఈ డబ్బు ఎలా తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. అయితే ఫోన్లోనే PF డబ్బు విత్ డ్రా చేసుకోవచ్చు. PF డబ్బు తీసుకోవాలంటే ఫోన్లోనే EPFO member పోర్టల్కి వెళ్ళాలి. ఇందుకోసం ముందుగా EPFO member సేవా పోర్టల్లోకి వెళ్ళాలి. అక్కడ UAN number, password enter చేయాలి. వెంటనే ఒక క్యాప్చా వస్తుంది. దానిని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఒకవేళ UAN లేకుంటే మీ కంపెనీలోని HR department ద్వారా తెలుసుకోవచ్చు. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోయినా ఫోర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా సులభంగా రీసెట్ చేసుకోవచ్చు. అనంతరం ఆన్లైన్ సర్వీస్లోకి వెళ్ళాలి. క్లెయిమ్ సెక్షన్లోకి వెళ్ళాలి. లాగిన్ అయ్యాక హోమ్ పేజ్లోనూ టాప్ మెను కనిపిస్తుంది. ఇందులో కనిపించే ఆన్లైన్ సర్వీసెస్ క్లెయిమ్ FRM 31 19 10 C option పై క్లిక్ చేయాలి. ఇందులో FRM 31 PF partial withdrawal, medical, education, marriage, house repair మొదలైనవి. FRM 19 PF పూర్తి మొత్తం. FRM 10 C pension withdrawal. మీ అవసరానికి తగ్గట్టు సిస్టమ్ ఆటోమేటిక్గా సరైన ఫామ్ అందిస్తుంది. స్క్రీన్పై Aadhaar number, bank account number, IFSC code వివరాలు సరిచూసుకోవాలి. వీటిలో ఏదైనా తప్పు ఉంటే క్లెయిమ్ పూర్తిగా ఆగిపోతుంది. అందుకే సమర్పించే ముందు ఇవి పూర్తిగా సరిగ్గా ఉన్నాయా అని చూసుకోవాలి. Aadhaar PF link అయి ఉండాలి. బ్యాంక్ PF link అయి ఉండాలి. ఒకవేళ లింకింగ్ లేకుంటే కంపెనీ HR ద్వారా లేదా EPFO ద్వారా అప్డేట్ చేయాలి. తర్వాత విత్డ్రా ఫారం వస్తుంది. ఇందులో ఎంత మొత్తం తీసుకోవాలని ఉంది, ఏ అవసరానికి తీసుకుంటున్నారు లాంటి వివరాలు ఎంటర్ చేయాలి. ఇంటి అడ్రస్తో పాటు పాన్ వివరాలు ఫిల్ చేయాలి. PF మొత్తాన్ని మెడికల్ ఖర్చులు, ఇంటి రిపేర్స్, హౌస్ లోన్ చెల్లింపు, పిల్లల విద్య, పెళ్లి ఖర్చులు, ఉద్యోగం వదిలేసినప్పుడు పూర్తి PF తీసుకోవచ్చు. EPFO ప్రతి కారణానికి వేరువేరు రూల్స్ అమలు చేస్తుంది. అన్ని వివరాలు ఎంటర్ చేసి ఫామ్ సబ్మిట్ చేసిన వెంటనే మీ మొబైల్కి ఒక OTP వస్తుంది. దానిని ఎంటర్ చేసి వెరిఫై చేయాలి. ఆపై మీ క్లెయిమ్ను EPFO కార్యాలయానికి పంపిస్తారు. పూర్తి వివరాలు సరిగ్గా ఉంటే 3 వర్కింగ్ డేస్లో PF డబ్బు మీ బ్యాంక్ ఖాతాలో క్రెడిట్ అవుతుంది. Aadhaar, UAN, bank UAN miss match అయినా పాన్ వివరాలు లేకపోవడం, కంపెనీ కేవైసీ అప్రూవల్ చేయకపోవడం వంటి కారణాల వల్ల ప్రక్రియ ఆలస్యమయ్యే అవకాశాలు ఉంటాయి. సీనియర్ సిటిజన్ పెన్షనర్లు, 60 నుంచి 80 వరకు ఏళ్ల వయసువారు తమకు ఎలాంటి అవాంతరాలు లేకుండా పెన్షన్ అందుకునేందుకు తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ జీవన్ ప్రమాణ్ పత్రం సమర్పించేందుకు గడువు 30 నవంబర్ 2025 వరకు ఉంటుంది. ఈ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేందుకు చాలా విధానాలు ఉన్నాయి. తమ పెన్షన్ ఇచ్చే బ్యాంకుకు వెళ్లడం లేదా కామన్ సర్వీసెస్ సెంటర్కి వెళ్లి సమర్పించవచ్చు. లేదా ఆన్లైన్ విధానంలో ఎక్కడి నుంచైనా ఈ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే చాలా మందికి డిజిటల్ లైఫ్ సబ్మిట్ చేసే విధానం తెలియక బ్యాంకుకు, సిఎస్సి కేంద్రాలకు వెళ్తి పత్రాలు ఇస్తుంటారు. అలాంటి వారందరికీ బిగ్ రిలీఫ్ కల్పించింది Employees Provident Fund Organisation, EPFO. ఇంటి నుంచి చాలా ఈజీగా ఫేస్ అథెంటికేషన్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసేందుకు అవకాశం కల్పించింది. ఆ వివరాలు తెలుసుకుందాం. జీవన్ ప్రమాణ్ పత్రం అనేది ఒక బయోమెట్రిక్తో ఉండే Aadhaar ఆధారిత డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్. వ్యక్తిగత పెన్షనర్లు తమ బయోమెట్రిక్ వివరాలతో Aadhaar నంబర్ ద్వారా ఈ లైఫ్ సర్టిఫికెట్ను జనరేట్ చేసుకోవచ్చు. ఈ విషయంపై తాజాగా EPFO social media వేదికగా ఓ పోస్ట్ చేసింది. పెన్షనర్లు ఇకపై చాలా ఈజీగా ఫేస్ అథెంటికేషన్ ద్వారా తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయవచ్చు. బ్యాంకులు, ఆఫీసులకు వెళ్లాల్సిన అవసరం లేదు. మీ స్మార్ట్ ఫోన్ ద్వారా 6 సింపుల్ స్టెప్స్ ఫాలో అయ్యి పూర్తి చేయవచ్చు అని పేర్కొంది. Step 1: 5 MP front camera, internet connection ఉన్న ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ తీసుకోవాలి. స్టెప్ 2: పెన్షన్ పంపిణీ సంస్థలు, బ్యాంక్, పోస్టాఫీస్ లేదా ఇతరులు తో రిజిస్టర్ చేసిన Aadhaar నంబర్ సిద్ధంగా ఉంచుకోవాలి. స్టెప్ 3: మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ నుంచి Aadhaar Face RD app, Jeevan Pramaan face app download చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. స్టెప్ 4: ఆపరేటర్ అథెంటికేషన్ పూర్తి చేసి పెన్షనర్ ఫేస్ స్కాన్ చేయాలి. స్టెప్ 5: పెన్షనర్ పూర్తి వివరాలు యాప్లో ఎంటర్ చేయాలి. స్టెప్ 6: స్మార్ట్ ఫోన్ ఫ్రంట్ కెమెరాతో పెన్షనర్ ఫోటో తీసి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ఫోన్కో SMS వస్తుంది. అందులో జీవన్ ప్రమాణ్ పత్రం లింక్ ఉంటుంది. దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. యూనివర్సల్ అకౌంట్ నంబర్ UAN కు పొరపాటున ఏదైనా వేరే మెంబర్ ఐడి లింక్ చేసినట్లయితే వెంటనే దానిని సరిచేసుకోవాల్సి ఉంటుంది.
మీ UAN నంబర్కు వేరే మెంబర్ ఐడి కనెక్ట్ చేయబడి ఉంటే మీ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ EPF లో వ్యత్యాసాలు ఏర్పడవచ్చు. దీని వలన మీ సేవింగ్స్, వడ్డీ మరియు అకౌంట్ స్టేట్మెంట్ ప్రభావితమవుతాయి. Employees provident fund organisation EPFO అటువంటి లోపాలను సరిదిద్దడానికి అవకాశం కల్పిస్తోంది. EPFO యొక్క ఏకీకృత సభ్యుల పోర్టల్ ద్వారా తప్పుగా లింక్ చేయబడిన మెంబర్ ఐడీలను తొలగించి సరైన ఐడీని లింక్ చేసుకోవచ్చు. UAN నంబర్కు సరైన మెంబర్ ఐడి లింక్ చేయబడితే EPF రికార్డులు నిర్వహణ సులభంగా ఉంటుంది. మనీ ట్రాన్స్ఫర్ చేసేందుకు లేదా ఇతర EPF benefits పొందడంలో ఎలాంటి సమస్యలు రావు. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇదే. Employees provident fund organisation EPFO అటువంటి లోపాలను సరిదిద్దడానికి అవకాశం కల్పిస్తోంది. EPFO యొక్క ఏకీకృత సభ్యుల పోర్టల్ ద్వారా తప్పుగా లింక్ చేయబడిన మెంబర్ ఐడీలను తొలగించి సరైన ఐడీని లింక్ చేసుకోవచ్చు. EPFO పోర్టల్ను ఓపెన్ చేయండి. యూనిఫైడ్ మెంబర్ పోర్టల్ను ఓపెన్ చేసి మీ UAN, password, captcha enter చేసి లాగిన్ అవ్వడం. సర్వీస్ హిస్టరీకి నావిగేట్ చేయండి. లాగిన్ అయిన తర్వాత లింక్ చేయబడిన మెంబర్లను రివ్యూ చేయడానికి View Service History section click చేయండి. Select delink. తప్పుగా లింక్ చేయబడిన మెంబర్ ఐడిని గుర్తించి డీలింక్ బటన్ను క్లిక్ చేయండి. అప్పుడు మీరు డీలింక్ చేయడానికి కారణాన్ని తెలపమనే ప్రాంప్ట్ కనిపిస్తుంది. OTP ద్వారా ధృవీకరించండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు OTP పంపబడుతుంది. అథెంటికేషన్ పూర్తి చేయడానికి దాన్ని ఎంటర్ చేయండి. ధృవీకరణ ప్రాసెస్ విజయవంతమైన తర్వాత కన్ఫర్మేషన్ మెసేజ్ కనిపిస్తుంది. తప్పుగా లింక్ చేయబడిన ఐడీల సర్వీస్ హిస్టరీ ఇక మీ UAN నంబర్పై కనిపించదు. పోర్టల్ను మళ్లీ ఓపెన్ చేయడం ద్వారా, సందర్శించడం ద్వారా రెండోసారి చెక్ చేసుకోవచ్చు. ముఖ్యమైన గమనిక: ఒకవేళ మీ ఎంప్లాయర్ తప్పుగా లింక్ చేయబడిన ఐడిని ఉపయోగించి మీ దాఖలు చేసి ఉంటే డీలింక్ చేయడం వీలు కాదు.